K plus.
రామోజీ గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు మృతి బాధాకరం. రామోజీరావు జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శం. విఎస్ అమీర్ బాబు. రామోజీ గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు మృతి తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. సామాన్య రైతు కుటుంబంలో పుట్టి స్వయం కృషితో కష్టపడి అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తి రామోజీరావు. ఈనాడు దినపత్రిక స్థాపించి తెలుగు పత్రికా ప్రపంచంలో నవశకానికి నాంది పలికారు. ఈనాడు మీడియా సంస్థ ద్వారా నిజాలను నిర్భయంగా ప్రసారం చేసే సమాజాన్ని చైతన్యం చేశారు. ఈనాడు ముందడుగు ద్వారా సామాన్యులకు చేరువగా సమాచార హక్కు చట్టం, సుజలాం సుఫలాం అంటూ పరిశుభ్రత కోసం ఊరు వాడా చైతన్యం వంటి సామాజిక కార్యక్రమాలు చేపట్టారు. ఆయన మృతి మీడియా రంగానికి, తెలుగు జాతికి తీరని లోటు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారములు. ఈరోజు చాలా బాధాకరమైన రోజు. ఎందుకంటే పత్రికా రంగంలో అలాగే చిత్రసీమ రంగంలో అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలకు చైతన్యవంతులు చేయడంలో ఆయన చేసిన కృషి రామోజీరావు గారు మరవలేనివి. ఈరోజు ఆయన మరణ వార్త చాలా దిగ్భ్రాంతిని కల్ కలిగించింది. ఆయన లేని లోటు మొత్తము మన ఆంధ్ర రాష్ట్రానికే కాదు, భారతదేశానికే కాదు, ప్రపంచ స్థాయిలోనే గుర్తింపు తెచ్చిన మన ఆంధ్ర రాష్ట్రాన్ని రామోజీ ఫిలిం సిటీ అనే ఒక మరో ప్రపంచాన్ని అక్కడ సృష్టించి మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రంలోనే ఒక భారతదేశంలోనే ఒక గుర్తింపు కలిగిన ఒక టూరిస్టు హబ్గా దాన్ని తీర్చిదిద్ది ప్రపంచం నుంచి వేరే విదేశీ టూరిస్టులు వచ్చినా కూడా తప్పకుండా ఆ రామోజీ ఫిలిం సిటీ చూడాలా, అది ఒక మరో ప్రపంచంలాగా ఆయన వ్యయప్రయాసాలతో రామోజీరావు గారు నిర్మించారు, దాన్ని చూడాలా. ఈరోజు కూడా ప్రతి ఒక్కరు కూడా అది రామోజీ ఫిలిం సిటీ ఏర్పడి దాదాపుగా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు అయిపోయినా కూడా ఈరోజు కూడా ఆయన దాన్ని ప్రతిరోజు కూడా దాన్ని తీర్చిదిద్దే కార్యక్రమంలోనే ముందుకు సాగుతాడు. దానిపైన స్వలాభాపేక్ష లేకుండా, ఒక ఒక లాభాలు చూసుకోకుండా ఒక గుర్తింపు తీసుకురావాలా మన దేశానికి, మన రాష్ట్రానికి అనే ఒక లక్ష్యంతో ఆయన రామోజీ ఫిలిం ఫిలిం సిటీ నిర్మించి జాతికి అంకితం చేశారు. చిత్రసీమ రంగంలో కూడా ఆయన ఎన్నో సినిమాలు నిర్మించి ప్రజలకు చైతన్యవంతులు చేయడం జరిగింది. ఎంతోమంది కళాకారులను కూడా ఆయన బయటికి తీసుకొచ్చి వాళ్ళ యొక్క నటనా నైపుణ్యాన్ని బయటికి వెలికి తీసుకొచ్చి ఎంతోమందికి నూతన నటీనటులను మనకందరికీ కూడా పరిచయం చేసిన ఘనత కూడా ఆయనకు మరవలేనివి. ఇక పత్రికా రంగంలో మనం చెప్పాల్సిన అవసరం లే. ఆయన వచ్చేసి ఒక రారాజుగా పత్రికా రంగంలో ఆయన వెలుగొందాడు. ఎప్పటికప్పుడు కూడా ఏమాత్రం కూడా ఆయన భయపడకుండా, ఎక్కడ ఎవరు కూడా తల ఒగ్గకుండా తన వాణి, ప్రజల వాణి ఏ విధంగా ఉండాదో ముక్కుసూటిగా పోయి ఆయన మొత్తము ఆ పత్రికా రంగానికి వన్నె తెచ్చిన ఏక చతురాధిపతుడు రామోజీరావు గారు. ఈరోజు ఆయన లేని లోటు చాలా తీరని లోటుగా ఉండాది. ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీకి ఆయన వల్ల మాకు చాలా నష్టం కూడా ఆయన లేని లోటు కలుగు కలుగుతుంది. తప్పకుండా ఆయన యొక్క ఆత్మకు శాంతి కలగాల, అలాగే ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాను.